అందరికీ నమస్కారములు. పత్రిజీ బాబాకు, స్వర్ణ మేడం మాస్టర్కు, మేడంకు నమస్కారములు. ఈ ధ్యానంలో వచ్చినప్పటి నుంచి చాలా బాగా ఉంటుంది. సంవత్సరం నుంచి వస్తున్నాను. చాలా డిప్రెషన్, షుగరు, బీపీ అన్నీ పెరిగిపోయాయి. ఇక్కడ వచ్చిన కాడ నుంచి చాలా హాయిగా ఉంది. ధ్యానం అంటే ఇలా ఉండాలి అని అనిపిస్తుంది. మా సెంటర్ బాగా ఉంది, చాలా బాగా నడుస్తుంది. ప్రొద్దున సాయంత్రము మేము ధ్యానం చేస్తున్నాము, అందరము మెడిటేషన్ చేస్తున్నాము. చాలా బాగుంది. అన్నీ వదిలేసాము, మాంసాహారాలు అన్నీ వదిలేసాము. చాలా బాగా ఉంటుంది. ధ్యానం అంటే ఇలా ఉండాలని అనుకుంటున్నాము. పత్రిజీ బాబా గురించి, మాస్టర్ గురించి, స్వర్ణ మేడం మేడం గురించి అన్నీ బుక్స్ చదువుతున్నాము. చదివిన కాడ నుంచి మైండ్ కూడా చాలా బాగా ఉంటుంది. ముందటి కంటే ఇప్పుడు నాలుగు రెట్లు బాగా ఉంటుంది.